శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఇది సాధారణమైనటువంటి రోజు కాదండి. జనవరి 7 బుధవారం మధ్యాహ్నం 2:30 దాటిన తరువాత మీరు ఎప్పుడూ కూడా చూడని, అలాగే ముక్కు మొహం తెలియని ఒక స్త్రీ మీ జీవితంలోకి అడుగు పెడితే, ఆ తరువాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారండి. మరి ముఖ్యంగా ఈరోజు ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో జరిగేదేంటి, అలాగే దీనివల్ల మీ జీవితంలో జరిగే కీలక మార్పులేంటి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు కూడా వివరంగా అర్థమవుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మీకున్నటువంటి ఈ పరిస్థితి జరగడానికి మరి గ్రహస్థితి అనేది చాలా కీలకమైనటువంటి ప్రభావాన్ని అయితే చూపబోతుంది. ఈరోజు ముఖ్యంగా శని ప్రభావం అకస్మాత్తు మార్పులను కలిగిస్తుంది. మరి రాహువు తెలియని వ్యక్తుల ద్వారా సంఘటనలు కలిగిస్తాడు. మరి బుధుడు మాటలు, సందేశాలు ఇస్తారు. మరి చంద్రుడు భావోద్వేగ కలతను కూడా కల్పిస్తాడు. కుంభరాశి వారికి ఈరోజు జరిగే సంఘటనలు ముందే నిర్ణయించబడిన కర్మ ఫలితాలని మీరు గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు గ్రహస్థితి ఆధారంగానే ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయాలను చెప్పడం జరుగుతుంది. అంటే ఈ స్త్రీ ద్వారా, ఆ ముక్కు మొహం తెలియని స్త్రీ ద్వారా జరిగేది తెలిసినప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే సంఘటనలు కూడా బలంగా జరగబోతున్నాయి. కుంభరాశి వారేంటంటే వారి మనస్తత్వం ఎప్పుడూ కూడా ఎప్పుడో జరగబోయే విషయాలను కూడా ఇప్పుడే గమనిస్తూ మరి ఇప్పుడే వాటినికి పూర్తిగా కూడా మరి కొన్ని రెమెడీస్‌ను కూడా ఎదుర్కొనేంత ఏర్పరచుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు ఈ స్త్రీ పరిచయాన్ని మాత్రం ఈ యొక్క కుంభరాశి వారు అస్సలు ఊహించలేదండి. మరి ముఖ్యంగా ఏంటంటే మధ్యాహ్నం 2:30కు ఎందుకంత కీలకం అనే విషయాన్ని గమనిస్తే మరి కాలసర్పశక్తి మారే సమయం, మరి అభిజిత్ ముహూర్తం ముగిసిన తరువాత మరి ఆకస్మిక వ్యక్తులు ఎదురయ్యేటువంటి యోగం. ఈ సమయానికి చెప్పే మాటలు మీ యొక్క భవిష్యత్తు దారిని మార్చగలిగేటువంటి శక్తిని కూడా కలిగి ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆ స్త్రీ ఎవరై ఉండవచ్చు అనే విషయాన్ని గనక మీరు గమనిస్తే ఆమెను మీరు ఇలా గమనిస్తారు.
ఆమె ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు ఊహించని చోట ఆమె కనిపిస్తుంది. అంతేకాదు మరి సాధారణంగా మాట్లాడుతుంది. అంటే ఎప్పుడో మనకి పరిచయం ఉన్న వ్యక్తిలాగా, మరి ఎప్పుడో మనకు తెలిసినటువంటి వ్యక్తిలాగా మాట్లాడుతుంది. కానీ ఆమె మాటల్లో మాత్రం చాలా లోతైనటువంటి అర్థాలు, చాలా లోతైనటువంటి భావాలను మీరు గమనిస్తారు. మరి మీ గురించి మీకంటే ఎక్కువ తెలుసు అన్నట్లుగా ఆమె మాటలు మాట్లాడుతుంది. ఆమె మాట్లాడే మాటలు వింటే ఒక క్షణం మీరే షాకులకు వెళ్తారు. ఏంటి, నా గురించి తెలియని వ్యక్తి కూడా మరి ఈ విధంగా మాట్లాడుతున్నది అనేటువంటి సందేహం మీ మనసులో వెంటనే వస్తుంది. మరి ఆమె ఎవరు కావచ్చు అంటే, ఆమె మీ గత కర్మతో సంబంధం ఉన్న వ్యక్తి. మరి మీ జీవితాన్ని గమనిస్తున్నటువంటి రహస్య వ్యక్తి. అంటే ముందుగానే మీరు ఆమెకు తెలుసు, కానీ ఆమె మాత్రం మీకు తెలియదు. ఆమెని మీరెప్పుడు పెద్దగా గమనించలేదు, కానీ ఆమె మీకు దగ్గరగా ఉండే వ్యక్తే. మరి దేవుడి సందేశం మోసుకొచ్చిన సాధారణ స్త్రీ అని చెప్పవచ్చు. మీ యొక్క భవిష్యత్తు మార్పుకు కారణమైనటువంటి వ్యక్తి కూడా ఈమె. మరి ఈమె మీ పేరు పలికిన క్షణమే మీ మనసులో వింత ఆందోళన మొదలవుతుంది. అసలు ఈమె పూర్తిగా నా గురించి ఇన్ని విషయాలు ఈమెకు ఎలా తెలుసు అని మీరు ఆశ్చర్యపోతారు. మీ గురించి మీకు కూడా కొన్ని తెలియని విషయాలు లేదా మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఈమె ఒక్కసారిగా మాట్లాడే విధానం చూస్తే మీకు ఒక్కసారిగా ఆశ్చర్యపోయేటువంటి విధానం కూడా మనసులో తయారవుతుంది. మరి ఈమె వల్ల మనకేం జరుగుతుంది? మరి ఈమె వల్ల మరి కుంభరాశి వారు తప్పకుండా ముఖ్యంగా ఈమె వల్ల జరిగే విషయాలు తెలుసుకోవాల్సిందే. అసలు ఆమె మాటలకు ఆమె పూర్తిగా కూడా ఆమె వల్ల జరిగేది ఏంటంటే, మీరు దాచిన నిజం బయటపడుతుంది ఈమె వల్ల. అంతేకాదు డబ్బు, ఉద్యోగం, సంబంధాలపై ప్రత్యేకంగా ప్రభావం చూపించగలిగి ఉంటుంది. మీరు నమ్మిన వ్యక్తి మీద అనుమానం కలిగే విధంగా కూడా ఈమె కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. 3 నెలల్లో జరిగే అతిపెద్ద మార్పులకు ఈమె సంకేతాన్ని కూడా మీకు తెలియజేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా మీరు సరైన దారిలో మరి సరైన మార్గంలో ఉన్న సరైనటువంటి దారిలో ఉన్నారు, కానీ తప్పు వ్యక్తిని నమ్మారు. ఇక మీదట జాగ్రత్త అని పూర్తిగా ఆమె చెప్పే మాటలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే మీరు ఎవరిని నమ్మారో, ఎవరిని నమ్మారో, ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు అని మీరు అనుకుంటున్నారు. కానీ ఆమె దైవ రూపంలో వచ్చిన సంకేతం కావచ్చు, లేదా కొన్ని కొన్ని విధాలుగా మీ పరిస్థితులను గమనిస్తూ మీరు చేసినటువంటి తప్పు ఒప్పులను గమనిస్తున్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. మరి ఆమె చెప్పే మాటలు కూడా ఒకే ఒక మాట, మీరు సరైన దారిలో ఉన్నారు, కానీ తప్పు వ్యక్తిని నమ్మారు. ఇక మీదటైనా కూడా మీ తప్పులను సరిచేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి అని మీకు ఆమె చెప్పే మాటలు చాలా ఆశ్చర్యాన్ని అయితే తీసుకొస్తాయి. అయితే ఈమె చెప్పిన మాటలను మీరు దయచేసి ఎక్కడా కూడా తేలికగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. అసలు మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటంటే ఆ స్త్రీ మాటలను ఏమాత్రం కూడా తేలికగా తీసుకోవద్దు. అంతేకాదు, వెంటనే స్పందించి అసలు విషయాన్ని మీరు చెప్పకండి. అంటే అవును కరెక్టే, పలానా వ్యక్తిని నమ్మారు, పలానా విధంగా చేస్తున్నానని చెప్పొద్దు. కానీ ఓకే సరే అన్నట్టుగా ముందుకు వెళ్ళండి. మరి ఈరోజు ప్రత్యేకంగా మీరు వాదనలకు దూరంగా ఉండండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే మరి రాత్రికి ఒక దీపం వెలిగించి మౌనంగా కూర్చోవడము, ధ్యానం చేయడము, అలాగే జరిగిన విషయాల గురించి బాగా రిమైండ్ చేసుకొని, అంటే ఈ రోజు జరిగిన విషయం గురించి కాదండి, మీరు నమ్మిన వ్యక్తుల విషయంలో మరి పూర్తిగా కూడా రిమైండ్ చేసుకొని మరి ఆలోచనలతో ముందుకు వెళితేనే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. మరి కుంభరాశి వారు, ఈ వీడియో మీకు మీ వరకు వచ్చిందంటే ఇది తప్పకుండా యాదృచ్ఛికం కాదు, మీ జీవితంలో మార్పు మొదలైంది. మరి జాగ్రత్తగా వినండి, మరి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ప్రత్యేకంగా ఈ స్త్రీ చెప్పే మాటలను మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఎక్కడా కూడా ఈమెదేముంది, నా గురించి ఈమెకేం తెలుసు, ఏదో పిచ్చి వ్యక్తి వచ్చి రెండు విషయాలు మాట్లాడి వెళ్ళిపోయింది, ఏమవల్ల ఏమన్నా ఏది ఈమె చెప్పిన విషయాన్ని అంత సీరియస్గా తీసుకోవాలా అన్నట్టుగా దయచేసి మీరు వదిలేయద్దండి. మరి ఎవరు చెప్పే విషయానికి ఎంత విలువ ఉందనేది మనకి ఇప్పుడు అర్థం కాదు. కానీ మనం నష్టపోయిన తర్వాత ఆ రోజు ఆ వ్యక్తి చెప్పిన మాటలు వినుంటే ఈరోజు మనకి ఇంత ఇబ్బంది వచ్చేది కాదు అనేటువంటి భావన్ని తర్వాత మీరు బాధపడడం కన్నా కూడా ముందుగానే ఆ స్త్రీ చెప్పిన మాటలు ఎవరు చెప్పారని కాదు, దాంట్లో ఆ వాస్తవం మనం వేరే వేరే వ్యక్తులను నమ్ముతున్నామా లేదా అనే విషయాలను మనం గమనించుకొని జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళడం అనేదే చాలా ముఖ్యమైనటువంటి విషయమని మీరు గమనించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.